May I? Your honour, I think he has a point. ఈ ఇన్స్టెంట్ టీ, ఇన్స్టెంట్ కాఫీ అంటామే, ఆ విధంగా instant justice. He has a point. And to prove that point, ఒకరిని కోర్టులో ప్రవేశపెట్టడానికి మీ అనుమతి కావాలి.
ప్రొసీడ్.
పేరు?
తాయారమ్మ.
ఊరు?
కాకినాడ.
ఇక్కడ మీరెక్కడ ఉంటున్నారు?
కేఆర్పురం కాలనీలో.
పెళ్ళయిందా? ఎంతమంది పిల్లలు?
ఒకే ఒక కూతురు.
తన పేరేంటి? ఒకే ఒక కూతురు your honour. పేరు శివాని, 14 ఏళ్ళు, చదువులో దిట్ట. తండ్రి వదిలేసి వెళ్ళిన ఇంటిని కాపాడడం కోసం స్కూల్ అయిపోయాక ప్రతిరోజు కేఆర్పురంలో ఒక ఇంటికి పనికి వెళ్తుంది. బట్ గత 2.5 సంవత్సరాలుగా తను స్కూల్కి వెళ్ళడం లేదు, ఆ ఇంటి పనికి వెళ్ళడం లేదు. కారణం తను లేదు. She's no more. ఆ హౌస్ ఓనర్, ఆ 67 ఏళ్ల వ్యక్తి, that 67 years old man brutally raped her. ఈవిడికి ఆదరణగా ఉన్న తన మేనమావ ఆ 67 ఏళ్ల ముసలాడి మీద కేసు పెట్టాడని పాపం అతని మీద అబద్ధపు కేసు పెట్టడం వల్ల అతను జైల్లో ఉన్నాడు. అప్పుడు కూడా ఈవిడేమీ కృంగిపోలేదు. మెజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం ఇవ్వడానికి వెళ్తున్న దారిలో నంబర్ ప్లేట్ కూడా లేని ఒక ట్రక్కుతో దారుణంగా గుద్ది ఆ 16 ఏళ్ల ఆడపిల్ల ప్రాణం తీశారు. So my question is, your honour, చట్టం అందరికీ సమానమే అయితే ఈ నలుగురిని షూట్ చేసి శిక్షించినట్టు ఆ 67 ఏళ్ల మృగాన్ని షూట్ చేయొద్దు? Instant tea, instant coffee, instant justice.
Sorry for the interruption, your honour. Opposite lawyer గారు కొత్తగా వచ్చినందున ఇలాంటి కేసుల్లో అనుభవం ఉండుండదు your honour. ఇలాంటి కొన్ని వేల కేసులు కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. The case discuss here, that is SC 24 of 2019, has no connection with this incident. Absolutely no connection at all. ఎవరో ఒక ముసలాడు ఎవరో ఒక అమ్మాయిని మోసం చేశాడని ఇన్ని చెప్పి మీరు
ఒకవేళ అతను ఎవరో ఒక ముసలాడు కాకపోతే?
ఈవిడెవరో మీకు తెలిసే అవకాశం లేదు, ఈవిడ కూతురు మీకు తెలిసే అవకాశం లేదు. కానీ ఆ 67 ఏళ్ల ముసలాడు మీకు తెలియకుండా ఉండే అవకాశమే లేదు. వేరే ఎవరికి తెలియకున్నా ఆ వయసుడికిన వాడి కోసం హైకోర్టు వరకు వెళ్ళి వాదించిన ఎక్స్పీరియన్స్ ఉన్న మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. Mister Kuldhir Yadav, 3 times MLA, Malwa constituency, Jamnagar. Is that name sounds familiar mister Iyer? తన పేరు కూడా సరిగ్గా రాయడం తెలియని ఒక మహిళ గత 2.5 సంవత్సరాలుగా న్యాయం కోసం తప్పిస్తోంది, బతిమాలుతోంది చట్టం ముందు నుంచోని. And nobody bothered. Not the public, not the media, not even the court. It was as if she never existed. And the best part is ఇదే ఎమ్మెల్యే ఇదే కాన్స్టిట్యుయెన్సీలో నుంచొని రికార్డ్ మార్జిన్తో మళ్ళీ గెలిచాడు. మిస్టర్ అయ్యర్, సీనియర్ మాటలు నేను కొంచెం వాడుకుంటాను. And the dignity of the nation is the dignity that it gives its women. Here is a woman, here is a mother, here is a petitioner. So my question is, your honour, చట్టం అందరికీ సమానమే అయితే ఆ నలుగురిని షూట్ చేసి చంపినట్టు ఎమ్మెల్యేని కూడా షూట్ చేయడానికి?
What's your name? Aravind Swaminathan. What are you trying to say? మీరనేది చట్టాన్ని మన చేతుల్లోకి తీసుకోవాలనే కదా?
Your honour, I think the lawyer should be actually booked for trying to incite violence. ఎమ్మెల్యేకి వ్యతిరేకమైన కేసు ఇది. అలాగే హైకోర్టులో విచారణ జరుగుతున్న కేసు ఇది. ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా ఉన్నవని కూడా వట్టి ఆరోపణలు మాత్రమే, just allegations. And no one is proved guilty unless convicted by the court.
Those 4 men were not even produced in court, Mr. Prosecutor. Ajmal కసబ్ని కూడా కోర్టులో హాజరుపరిచిన తర్వాతే ఉరితీసి చంపారు. Forget the trial, forget the judgment. ఆ నలుగురిని కోర్టులో అసలు ప్రొడ్యూస్ కూడా చెయ్యలేదు. అంతకంటే ముందే భూ చంపేశారు. And hence the question, why? What was the hurry? Mrs. Shweta Gupta, chairperson, National Women's Rights Commission.
Yes, that is correct.
Justice delivered. ఆ నలుగురిని పోలీసులు చంపిన రోజు దీన్నే మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. Do you still stand by the statement?
Yes, of course.
ఎంత శాతం చెప్పగలరా?
100% of course.
So పోలీసుల వల్లే న్యాయం జరిగింది అని మీరు దృఢంగా నమ్ముతున్నారు కదూ?
Yes, absolutely.
అంటే కోర్టు వల్ల న్యాయం జరగదు అని మీరు 100% నమ్ముతున్నారు. Let's make this clear. రాష్ట్ర మహిళా సంఘ అధిపతి గౌరవనీయులైన జడ్జి గారి ముందు కోర్టులో న్యాయం లభించే అవకాశమే లేదు అని చెప్తున్నారు. ఆ సభ మరణించిన రోజు అంటే ఆగస్ట్ 10వ తేదీ తమరి social media post was #shocked. Why why you shocked?
Oh, what do you mean by that? I was shocked like everyone else because she was raped.
రెగ్యులర్గా బీపీ చెక్ చేసుకుంటారా మీరు?
What?
BP, blood pressure, because I'm sure it must be dangerously high. కారణం ఏంటంటే ఒక రేప్ కేసు గురించి తెలియగానే షాక్ అయ్యారంటే you must be shocked every 15 minutes. According to the Crime Records Bureau, a rape happens in this country every 15 minutes. అంటే గంటకు మీరు 4 సార్లు షాక్ అవ్వాలి. ప్రతిరోజు 96 సార్లు మీరు షాక్ అవ్వాలి. ఈరోజు ఈ కోర్టు వాకిలి మీరు తొక్కిన తర్వాత కనీసం మీరు 2 సార్లైనా షాక్ అయి ఉండాలి. కాకపోతే అంతగా షాక్ అవ్వడానికి గత 10 సంవత్సరాల్లో జరిగిన మొదటి రేప్ కేసేమీ కాదుగా సబాది. ఏమంటారు? ఆ సంఘటన జరగడానికి కేవలం 2 రోజుల ముందు 3 ఏళ్ల పసిపిల్ల was raped and killed just few kilometers away from your commission office at a place called Bommasandra. But ఆ రోజు మీ social media post was happy birthday SRK, <laughs> #my college crush. So నా ప్రశ్న ఏంటంటే, why were you shocked only at Saba's death? నా కాలుకు ఒక చిన్న సమస్య ఉంది కాబట్టి నేను ఎక్కువసేపు నుంచోలేను. I appreciate a quick reply.
No, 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 Your Honour. He is trying to generalize things here. Saba was burnt to death, Your Honour. She was not just raped, but burnt to death. ఒక కన్న తల్లి తన కూతుర్ని గుర్తించలేని విధంగా దారుణంగా చంపి కాల్చారు ఆ దుర్మార్గులు, ఆ క్రిమినల్స్. మరి ఇంత సెన్సేషనల్ కేసు అయినప్పుడు పబ్లిక్ అవుట్రేజ్ is normal.
సెన్సేషనలా? <laughs> Mister Iyer, ఇంతకీ చనిపోయింది ఎవరు? ఇందిరాగాంధీనా లేక మదర్ తెరిసానా ఇంత సెన్సేషనల్ అవ్వడానికి?
But that was a national headline, right?
Yeah.
I'm sorry. Your honour, she's right actually. That was the national headline. Can you please read the main headline?
Burn to death.
Now, please go to page number 7. ఇది చదవండి. ఇదిగో ఇది.
Body found in Jayanagar lake.
Continue.
The body of a 36-year-old lady was found near Jayanagar Lake last day. The body has been identified by the local police as that of a lady who ran away with her lover one week ago.
చాలు చాలు. ఒక ప్రియుడితో లేచిపోయిన 36 ఏళ్ల మహిళ మృతదేహం ఒక చెరువులో దొరికింది. ఇదే పత్రికలో 7వ పేజీలో ఒక సింగిల్ కాలం న్యూస్గా వచ్చింది. దీన్నే ఇప్పుడు అతను చదివాడు. So my question to you, editor, is out of these two, why was Saba's case the headline?
అది it's obvious. ప్రియుడితో చెప్పా పెట్టకుండా లేచిపోయే క్యారెక్టర్ కాదు సబది. She was a teacher. చెప్పాలంటే తను పార్కుకో బీచ్కో వెళ్ళలేదు. She was returning from work. She was a working woman.
అంటే ఏంటి? పనిచేసేవాళ్ళు కాబట్టి హెడ్లైనా? టీచర్ కాబట్టి ఫ్రంట్ పేజా?
అది కాదు, the fact was she was raped.
Post mortem report వచ్చింది 10వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి. కానీ 10వ తారీఖు వచ్చిన ఈ పత్రికలో, అంటే 9వ తారీఖు రాత్రి అచ్చువేయబడ్డ ఈ పత్రికలో, how could you print with conviction that she was raped? ఎవరో ఒక మహిళది తన కాలి బూడిదైన బాడీ హైవేస్ పక్కన దొరికింది. ఒక సాధారణ పత్రికలో లాస్ట్ పేజ్లో ప్రింట్ అవ్వాల్సిన న్యూస్ ఇది. ఈ కేసుకున్న న్యూస్ వాల్యూ అంతే. దీనికోసం కోర్టులో case, hearing, public outrage, social media campaign, all for lady who's an absolute nobody.
Post mortem రిపోర్ట్లో ఏమని చెప్పారంటే అ పాసిబిలిటీ ఆఫ్ రేప్ అని. A possibility of rape. What if she has committed suicide? What if she had burned herself? Leave all that aside. ఎవరది? Who is this Saba?
She is my daughter.
అరే, Look here, sit down.
ఏంటి?
I'm her mother.
Maintain silence please. Please sit down.
మా అమ్మాయిని వాళ్ళు చంపేశారు.
ఆవిడకి ఎవరైనా చెప్పండి అయ్యా.
కూర్చోండి
మా అమ్మాయిని వాళ్ళు చంపేశారు.
Tell her please sit down.
చంపిన తర్వాత కూడా మీకు కసి తీరలేదంటే kill us both.
ప్లీజ్, కూర్చోండి.
Control yourself. Sit down.
Kill us both. Kill us.
The court will take a short break. Ramu, ask the lady to see me in the chamber.
రేయ్, ఏమైందిరా? నేను వచ్చి చెప్తాను.
Your honour, కొద్దిసేపు క్రితం మనం చూసింది కన్న కూతుర్ని పోగొట్టుకున్న ఓ కన్న తల్లి ఆవేదన మాత్రమే కాదు, ఈ సొసైటీలో ఉన్న కొంతమంది మనోవేదనే ఆవిడ కన్నీరు. ఏళ్ల తరబడి ఓ కేసు వాదించి కోర్టు దండన విధించిందంటే వాడికి జైల్లో బిర్యానీ గుడ్లు పెట్టి బాగా బలిసేలాగా చేసి చివరికి వాడి ప్రవర్తన బాగుందని చెప్పి క్రిమినల్స్ని బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు చేసే దారుణాలను మనం అనుభవిస్తున్నాం. But what surprises me is the what we just heard from the defence lawyer. It was pure victim shaming. And I strongly recommended that the honourable court intervenes to stop this from being repeated.
Your submission is taken into consideration.
Much obliged, Your Honor.
Mister Aravind, ఈ వ్యక్తిని విక్టిమ్ వాళ్ళ అమ్మ అని భావించక్కర్లేదు. ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు పొందిన ఓ రిటైర్డ్ హెడ్ మిస్ట్రెస్గా కూడా మీరు ఆవిడని గౌరవించక్కర్లేదు. కానీ తను సాటి మనిషి కాబట్టి a minimum human dignity is expected in this forum. Okay, please.
సభ అమ్మగారిని విచారించాలి. పేరు?
Shabana,
ఏం చేస్తుంటారు?
retired headmistress.
ఒకే ఒక ప్రశ్న. ఆ రోజు మీ అమ్మాయికి ఏం జరిగిందో చెప్పండి. Tell us in detail what happened to your daughter.
She was raped.
I'm sorry,
She was raped.
louder please.
She was raped. She was raped and killed. ఆ నలుగురు కలిసి దాన్ని దారుణంగా చంపారు. ఆ నలుగురు కలిసి నా బిడ్డని.
మీరు చూసారా? రేప్ చేయడం చూసారా? చంపడం చూసారా?
లేదు,
మీ చిన్న కూతురు చూసిందా?
లేదు.
మరి కోర్టు ఈ కేసు ఫైల్ని స్వీకరించడానికి ముందే ఆ భగవంతుడు స్వయంగా మీ దగ్గరకు వచ్చి చెప్పాడా ఆ నలుగురే ఇది చేశారని? Tell us, how did you know?
Because it was in the media and everybody knows in the court. ఇక్కడున్న అందరికీ తెలుసు, ఇది మీకు తెలుసు. తెలిసి తెలిసి నన్ను ఎందుకు?
అమ్మా, కాస్త హెల్ప్ చేయండి please. Please take her to the seat. జాగ్రత్త. Mister Aravind Swaminathan, what are you trying to do? I just don't understand.
Your honour, నేను ఇప్పుడే కదా చెప్పాను, he is trying to play mind games here. వాళ్ళను పలు విధాలుగా ప్రశ్నించి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. This will never take his.